రైతుల కోసం మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పెద్ద మనసు చాటుకున్నారు. తన కుమారుడి రిసెప్షన్ రద్దు చేసుకుని ఆ డబ్బు రైతుల కోసం ఇచ్చారు ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి 2 కోట్ల చెక్ అందజేశారు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కుటుంబ సభ్యులు. తన నియోజకవర్గంలోని రైతుల కోసం ఈ డబ్బును ఖర్చు చేయాలని వారు సీఎంకి విజ్ఞప్తి చేశారు. 1,00,000 మంది రైతులకు ఒక్కో యూరియా బస్తా ఉచితంగా అందజేయాలని కోరారు. ఇటీవలే ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కుమారుని వివాహం జరిగింది. మిర్యాలగూడలో మొదట భారీ రిసెప్షన్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి భావించారు. అయితే రిసెప్షన్ వెచ్చించే ఆ డబ్బులను రైతుల కోసం ఖర్చు చేసేందుకు ఎమ్మెల్యే ముందుకొచ్చారు. సీఎంకు చెక్ ను అందజేశారు. రైతుల కోసం పెద్ద మనసు చాటుకున్న మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఫ్యామిలీని సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు.
పెళ్లి సందర్భంగా రిసెప్షన్ కోసం కేటాయించిన డబ్బుల్ని రైతు సంక్షేమం కోసం, మిర్యాలగూడ రైతులందరూ బాగుండాలా, ఆ రైతు సంక్షేమం కోసం మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ డబ్బుల్ని ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారు అందరూ కలిసి దీన్ని ఎట్లా ఉపయోగించాలా, ఏ రకంగా ఉపయోగించాలా, దాన్ని రైతు సంక్షేమం ఓన్లీ మిర్యాలగూడలో ఉన్న రైతులు సుమారు దగ్గర దగ్గర 1,00,000 మందికి దీన్ని ఏదో రకంగా ఉపయోగించాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం చెక్కు మా కుమారుడు, మా కోడలు చేతి మీదుగా ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. అలాగే దీన్ని మా మిర్యాలగూడ ప్రజలకి వినియోగించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరినాం.